పేద ప్రజల అభివృద్ధి కోసమే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు పులి శ్రీనివాసరావు అన్నారు. సోమవారం రోజు నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల పరిషత్ కార్యాలయంలో ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను పేదలకు పంపిణీ చేసినట్లు తెలిపారు. రైతు రుణమాఫీ, వరి ధాన్యానికి బోనస్ లాంటి కార్యక్రమాలను చేపట్టి దేశంలోనే కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు అద్భుతంగా ఉన్నట్లు నిరూపితమయ్యాయని అన్నారు. ఇప్పటికే గ్రామాలలో ఉపాధి నిధులతో పంట పొలాల రహదారులు, మురుగు కాలువల నిర్మాణము, అలాగే గ్రామ పంచాయతీ భవనాలను నిర్మిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎడపల్లి జైతాపూర్ సింగిల్ విండో అధ్యక్షుడు మల్కారెడ్డి, కరటూరి నారాయణ చౌదరి, ఎల్లయ్య యాదవ్, ఈరంటి లింగం, బంజ కామప్ప, సంజీవ్ కుమార్, బొబ్బిలి శ్రీనివాస్, ఎజాజ్, తాహెర్, అమనుల్లా, ఖాజా, సలీం, ఎంబ మోహన్, యూత్ కాంగ్రెస్ నాయకులు రత్నాకర్, నవీన్, సంపత్ కుమార్ తదితరులు ఉన్నారు.
ఒక లక్ష నూట ఐదు బెనిఫిషరీస్ గాను నలభై రెండు లక్షల నలభై ఒక్క నలభై రెండు లక్షల నలభై ఒక్క వెయ్యి రూపాయలు. అలాగే మన ఎడపల్లి మండలానికి వస్తే ఇరవై నాలుగు మంది లబ్ధిదారులకు పది లక్షల పదకొండు వేల ఐదు వందల రూపాయలు మనం ఇవ్వడం జరుగుతూ ఉన్నది ఈరోజు. అలాగే ఈ సంవత్సర కాలంలో మనము రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతాంగానికి రుణమాఫీ చేయడం జరిగింది. అలాగే మొన్న మద్దతు ధర ప్రతి క్వింటాల్కి కూడా ఐదు వందల రూపాయల చొప్పున బోనస్, ఐదు వందల రూపాయల బోనస్ చొప్పున గవర్నమెంట్కి సప్లై చేసిన ప్రతి గింజ కూడా బోనస్ ఇవ్వడం జరిగింది. అలాగే రేపు సంక్రాంతి నుంచి కూడా రైతు పెట్టుబడి సాయం కూడా సంక్రాంతి రోజు నుంచి ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రైతాంగానికి ఈ సంవత్సర కాలంలో మరి ఇంకా రాబోయే రోజుల్లో హౌసింగ్లో నిరుపేదలకు ఒక యాప్ ఇన్వాల్వ్ చేయడం జరిగింది. ఆ యాప్ ద్వారా నిరుపేదలకు అందరికీ కూడా ఇల్లు అయితే ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఈ సంవత్సర కాలంలో యాభై నాలుగు వేల పైచిలుకు ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అలాగే ఇంకా ఈ రైతాంగానికి రైతాంగం కాకోకుండా కూడా మహాలక్ష్మి పథకం కింద మీకు అందరికీ కూడా గ్యాస్ సిలిండర్లు, అలాగే ఉచిత ప్రయాణము ఈ సంవత్సర కాలంలోనే ఇన్ని స్కీములు తీసుకోవడం జరిగింది. ఇంకా గత నాలుగు సంవత్సరాల కాలంలో ఇంకొన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని మీకు సభాముఖంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. అలాగే అభివృద్ధికి గాను సి సిఆర్ఆర్ఎం నిధుల నుండి కానీ మళ్ళీ సీఎం రిలీఫ్ ఎన్ఆర్ఈజిఎస్ నిధుల నుండి నాలుగు కోట్ల రూపాయలు మనము అన్ని గ్రామాల్లో కూడా డెవలప్మెంట్ కార్యక్రమానికి మేము వెచ్చించడం జరిగింది. త్వరలోనే ఆ పనులు కూడా స్టార్ట్ అవుతాయి.